ఒక సుందరమైన అడవి పక్కన ఉన్న చిన్న గ్రామంలో ఒక కాకి ఉండేది. అది ఆకాశాన్ని చూస్తూ ఏదో కలలలో మునిగిపోయేది. ప్రతిరోజు ఆ కాకి ఇతర కాకులతో కలిసి అడవిలోకి వెళ్ళి చెట్లు, పొదలు, నదులు చూస్తూ స్వేచ్ఛగా విహరించేది. ఒకరోజు అడవిలోని ఓ చెరువు పక్కన అది మొట్టమొదటిసారి ఒక తెల్లని హంసను చూసింది. ఇంత అందంగా ఉండే పక్షి ఇంకొకటి ఉందా అని ఆశ్చర్యంగా చూసింది కాకి. కాకి హంస దగ్గరకు వెళ్ళి, నీవు ఎంత అందంగా ఉన్నావో, నువ్వే అత్యంత ఆనందంగా ఉండే పక్షివి అనిపిస్తుంది అని చెప్పింది. అప్పుడు హంస ఇలా అంటుంది, నేను కూడా అలానే అనుకొని గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు, ఆకుపచ్చ రంగుల్లో ఎంతో అందంగా ఉంటుంది కదా చిలుక అని హంస అసూయగా అంటుంది. కాకి చిలుకను చూసేందుకు ఆసక్తిగా ఆకాశంలో వెళ్ళి చిలుక ఎక్కడుందో వెతుకుతుంది. ఒక పండ్ల చెట్టు మీద చిలుక కూర్చొని ఉంటుంది. ఆ చిలుక ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులతో మెరిసిపోతూ ఉంటుంది. కాకి ఆశ్చర్యంతో, హంస నిన్ను చూసి చాలా అందంగా ఉంటావని చెప్తుంది. నీవు ఎంతో సంతోషంగా ఉంటావు కదా అని అడిగింది. అవును, హంస చెప్పినట్టుగా నా రంగుల్ని చూసి నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందం అంటే దానిదే అనిపించింది. నాకు రెండే రంగులు ఉన్నాయి. కానీ నెమలికి మాత్రం ఎన్ని రంగులో అని అంది చిలుక కూడా కాస్త అసూయగా. అలా కాకి నెమలిని వెతుకుతూ కొండలు లోయలు తిరిగింది. కానీ అడవిలో ఒక్క నెమలిని కూడా చూడలేకపోయింది. చివరికి ఒక గ్రామంలోని జంతు ప్రదర్శనశాలలో నెమలిని చూసింది. అందంగా ఉన్నా బందీగా ఉంది. నీ అందం మాయ చేస్తుంది. అందరూ నిన్ను ఎంతో ఇష్టపడతారు అని కాకి నెమలిని పొగుడుతూ ఉంది. కాకి చెప్పింది అంతా విని నెమలి మొహం దీనంగా పెట్టి, నా అందం వల్లే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతిలో పడి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తుంది. ఇక్కడ దాదాపుగా అన్ని పక్షుల్ని బందీగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకిని అయ్యుంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అని అంటుంది. ఈ మాటలు వినిన తర్వాత కాకి మిగతా పక్షులతో పోల్చుకోవడం మానేసింది. ప్రతిరోజు తన స్వేచ్ఛను ఆస్వాదిస్తూ ఆనందంగా జీవించటం ప్రారంభించింది. Thank you for watching this video. If you like this video, please do like, share and subscribe to my YouTube channel Giggle Toon Stories. And also please click the notification bell icon for more videos.